మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో స్థానిక పొదిలి పెద్ద బస్టాండ్ బాలికల ఉన్నత పాఠశాల నందు జాతీయ ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. తొలుత సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పొదిలి మండల పరిధిలోని ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ కార్యవర్గ సభ్యులు మరియు ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఆయన గొప్పతనం గురించి చెప్పాలంటే ఒకసారి సమావేశంలో గాంధీ గారు మాట్లాడుతున్నారట. గాంధీజీ గారు గాంధీ గారు ఏమన్నారంటే, అయ్యా.
ఆయన ఫోటో కూడా పడింది.
సన్మానించుకోవడం మనం మన యొక్క మంచి అవకాశంగా తెలియజేస్తున్నాం.
శతమానం భవతి శతాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
సార్ సార్ అందరు చూడండి సార్. సార్ కొంచెం వెనక్కి కొంచెం వెనక్కి జరగండి, కొంచెం వెనక్కి జరగండి.
తర్వాత
ఓకే, అందరు చూడండి సార్.
తదుపరి
సార్ ఇటు చూడండి సార్ అందరూ.
ఏ బాదుల్లా సార్ గారిని సార్ చప్పట్లు కొట్టండి సార్. అలాగే ఎంసిహెచ్ సుబ్బారావు గారు మన్ననలు పొందినటువంటి వ్యక్తి ఎంసిహెచ్ సుబ్బారావు గారిని మన మానవత తరఫున సన్మానించుకోవడం మనం అదృష్టంగా భావిస్తున్నాం. ఆయన్ని మన మానవతా సంస్థ తరఫున సన్మానించుకోవడం అనేది మనం అదృష్టంగా భావిస్తున్నాం.
ఓం శతమానం.
తదుపరి మోహన్ రావు గారు సారు, ఈయన కూడా అందరి మన్ననలు పొందినటువంటి వ్యక్తి మోహన్ రావు గారు. చిన్ననాటి స్నేహితులు ముందుకు మానవతా సభ్యులు ఇంకా ఎవరన్నా ఉన్నా కానీ వచ్చిన వాళ్ళలో కూడా. తర్వాత మన తదుపరి చెమిడిశెట్టి సుబ్బారావు గారు, ఆయన రానట్టుంది.
అవునా
సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
సార్? కొంచెం వెనక దూరం ఉండండి సార్, బాగా వస్తుంది ఫోటో. అందరు పడతారు.
K G B junior college Anuradha madam ఆధ్వర్యంలో అజ్మత్ ఉర్దూ మేడం గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అనురాధ మేడం గారు రావాలి. మన సభ్యులే ఆమె కూడా కుటుంబ సభ్యులు సన్మానించుకుంటూ ఉన్నాం. మేడం గారు నిలబడి. తర్వాత వివేకానంద జూనియర్ కాలేజ్
ఓకే మేడం,
మనం సన్మానించుకుంటున్నాం మన మానవతా సభ్యులు. అన్న బ్రహ్మారెడ్డి నారాయణ నిలబడాలి, నిలబడాలి గారు, కిరణమయ్య గారిని వాళ్ళ కుటుంబ సభ్యులందరూ.
దూరం ఉండండి.
నెక్స్ట్ తర్వాత government high school boys high school K Obuleddy గారిని ఓబులెడ్డి గారిని మా స్కూల్ తరఫున కూడా మానవతా కుటుంబ సభ్యులు అలాగే
మేడం కొంచెం కొంచెం అట్లా అందరూ ఉండండి మేడం, కొంచెం దూరం జరగండి మేడం. కొంచెం పాప ఇటు తిరిగి మేడం, కొంచెం తిప్పండి.
తదుపరి government girls high school Srinivasarao గారు రెడీలో ఉండాలి. తదుపరి జడ్పీ హై స్కూల్ తీర్చిదిద్దినటువంటి వ్యక్తి ఎంవి రమణయ్య గారిని మన మానవతా సభ్యులు ఘనంగా సన్మానిస్తున్నారు. Next Raghavendra high school Abdul Kalam గారు, మాంటిసోరి విద్యా సంస్థలు అబ్దుల్ కలాం గారు కనుక Abdul Kalam Montessori Sai high school. రే పిల్లలు వస్తారా? రండి తొందరగా. మాంటిసోరి పిల్లలు రా, ఒక నిమిషం. ముసాబాయి కూర్చోండి, ఒక ఐదు నిమిషాలు కూర్చోండి. హోదాగా సన్మానిస్తున్నాం. గిఫ్ట్ ఇవ్వండి సార్, సంఖలో పెట్టుకున్నారు చిరంజీవి సార్ గిఫ్ట్ ఇవ్వండి. Maharshi high school U Koteswari, Geethanjali high school సుధీర్ కలుపుకోండి. ఆమె రెండు బుక్కులకి రేపు సభ్యత్వం రాసి మనం.
మేడం మేడం కొంచెం దూరం ఉండండి.
Next
వెనక్కి వస్తే బాగా వస్తుంది madam photo.
next Alpha high school Kellampalli Nazeer గారిని సంస్థ స్థాపించి యాభై రూపాయలకి అన్నం పెట్టినటువంటి వ్యక్తి నజీర్ గారిని మనం సాదరంగా ఆహ్వానిస్తూ సన్మానిస్తున్నాం.
ఓకే మేడం. Madam జర దూరం అవ్వు madam.
Saint Ann's high school P Narayana గారిని, కాన్వెంట్ హై స్కూల్ పీడీగా చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి స్టీఫెన్ గారిని వేదిక మీదకి రావాలి. ఆయన మనం ఘన ఆక్స్ఫర్డ్ హై స్కూల్ రెపం గారిని రండి శేఖర్. Sunshine high school P Raju గారిని మనం ఘనంగా సన్మానిస్తున్నాం. బెల్లంకొండ కాలేజ్ కంబలపాడు గారు మన సభ్యులందరూ ఘనంగా సన్మానించవలసిందిగా కోరుతున్నాం. నిలబడండి సార్, మన వాళ్ళని నిలబడండి. మానవతా సభ్యులందరూ ఘనంగా సన్మానించవలసిందిగా కోరుతున్నాం. ఎస్వికేపి డిగ్రీ కాలేజ్.
ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అంతా ఆయనే ముందుండి నడిపినటువంటి వ్యక్తి. మేమంతా ప్రేక్షక పాత్ర మాత్రమే.